ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో పొన్నూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారి దర్శనాన్ని చేసుకుందామండి. హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి పాలాభిషేకాన్ని చేయటం జరిగింది. ఆ పాలాభిషేకాన్ని కూడా వీక్షిద్దామండి. స్వామివారు అక్కడ ఏకశిల నల్లరాతి విగ్రహం అండి. చాలా హైట్గాను ఉంటారు, చాలా బాగుంటారు, తేజోవంతంగానూ ఉంటారు స్వామివారు. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా ఈ వీడియోని షేర్ చేసి ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండే విధంగా చూడండి. పొన్నూరు గ్రామంలో చాలా ఏళ్ల క్రితం స్వామివారు వెలిశారండి. స్వామివారు చాలా హైట్ ఉంటారు. అంత చక్కగా రెండు అంతస్తుల బిల్డింగ్ అంత హైట్ ఉంటారండి స్వామివారు. ఆ తేజోమూర్తిని చూడడానికి రెండు కళ్ళు కూడా చాలవండి. అంత చక్కగా ఉంటారు స్వామివారు. చూడండి ఎంత బాగా ఉన్నారో. పాలాభిషేకం చేస్తున్నప్పుడు స్వామివారు చక్కగా రెండు కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగా ఉందండి. అభిషేకం చేస్తున్నప్పుడు నాకు ఆ విధంగా అనిపించారు స్వామివారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు కూడా బాగున్నారు కదండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను లైక్ చేయండి. అదేవిధిగా మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం హనుమతే నమః. ఓం వైనతేయాయ నమః. ఓం వాయుపుత్రాయ నమః. ఓం అంజనీపుత్రాయ నమః. ఓం కేసరీనందనాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం శ్రీ ఆంజనేయ.